దేశవ్యాప్త గ్రామీణ బంధు పిలుపులో భాగంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఆర్డీఓ ఆఫీస్ నుంచి వ్యవసాయ మార్కెట్ ఆఫీస్ వరకు కార్మిక, కర్షక, వ్యవసాయదారులతోని ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ, ఈ బంద్ ముఖ్య ఉద్దేశం, ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వము ఈ 10 సంవత్సరాల కాలం లోపల ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు కూడా 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ దేశంలో ఉన్న నల్లధనం అంతా తీసుకొస్తామని చెప్పారు, స్విస్ బ్యాంకులో ఉన్న డబ్బంతా. కానీ ఇప్పటిదాకా కూడా వాళ్ళు 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇప్పటిదాకా ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి ఉంది. ఎవరికి కూడా ఆ 15 లక్షల రూపాయలు ఇవ్వని పరిస్థితి ఉంది. అట్లనే అవి ఇవ్వకుండా ఈరోజు రాజ్యాంగానికి ధిక్కరిస్తూ, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ, అందులో ఉన్న కార్మిక చట్టాలను కూడా ఈరోజు నీరు గారుస్తూ, 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మారుస్తూ వ్యవసాయ కార్మికులను, రైతులను, కార్మిక వర్గాన్ని ఇబ్బందులు పెడుతూ వీళ్ళకందరూ కూడా పర్మనెంట్ చేయొద్దు, వీళ్ళకందరూ కూడా కనీస వేతనాలు పెంచొద్దు, వీళ్ళ ఒక యూనిట్గా ఉండొద్దు అని చెప్పి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాంట్లో భాగంగానే 2021లో ఈ చట్టం తీసుకొచ్చింది. ఈ నల్ల చట్టాలు తీసుకొస్తే దాని మీద కూడా పెద్ద ఎత్తున ఢిల్లీలో రైతులు ఆందోళన పోరాటం చేశారు. అప్పుడు ఆయన మళ్ళా మన ప్రధానమంత్రి మళ్ళీ కిందికి దిగొచ్చి సారీ తప్పైంది అని చెప్పి కూడా ఆ చట్టాలు పక్క పెట్టిన పరిస్థితి ఉంది. మళ్ళీ మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నిక, మొన్న పార్లమెంటులో కూడా మళ్ళీ అవే బిల్లులు తీసుకొచ్చి మళ్ళీ పెట్టి పాస్ చేసిన పరిస్థితి ఉంది. దానికి నిరసనగా కార్మిక వర్గానికి, రైతాంగానికి, ఉపాధి కూలీలకు, దేశంలో ఉన్న ప్రతి పేదోనికి ఇబ్బంది కలిగించే ఈ నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ ఉంది. ఆ బంద్లో భాగంగానే ఈ మోడీని ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఆయనకు బుద్ధి రానికే ఆయన తీసుకొచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పి కూడా ఈరోజు నిరసన తెలియజేస్తూ ర్యాలీ తీయడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఎంబడే ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున మరో స్వతంత్ర ఉద్యమము పెద్ద ఎత్తున నిర్వహించి ఈ మోడీని ఇంటికి పంపించే వరకు కూడా మేము పోరాటం చేస్తామని కూడా మేము సిఐటి ఎర్రజెండా తరఫున ఈరోజు అందరికీ హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. అదే కాదు, ఈరోజు అంటే 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళ పేరుతోని, మతాల పేరుతోని, ఈరోజు అక్షంతల పేరుతోని మళ్ళీ ఈరోజు అధికారం రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు పేదల ఓట్లతో గెలిచిన ఈ మోడీ 10 ఏళ్లలో ఏం చేయలేడు. మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళ పేరుతో, అక్షంతల పేరుతో మళ్ళీ అధికారం రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సరైన పద్ధతి కాదు. దేవుడు అంటే అందరికి ప్రేమ కాబట్టి ఈరోజు దేశంలో అనేక దేవుళ్ళు ఉన్నారు, అందరు ప్రేమిస్తున్నారు. కానీ మన ప్రధానమంత్రి గారు, మన బీజేపీ మతోన్మాద ఈరోజు మోడీ గారు అందరిని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. ఈ నల్ల చట్టాన్ని వెంబడి రద్దు చేయాలి. ఆ రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి కూడా మేము సిఐటి సిపిఎం తరఫున కోరుతా ఉన్నాం.